జై సాయి మాస్టర్. నడిచే దేవుడు, మూగికి మాటలు. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి దక్షిణ దేశంలోని చిదంబరం యాత్ర ముగించుకొని సమీపంలో ఉన్న ఆనంద తాండవపురం చేరారు. ఆ ఊరిలో పండితులు, ప్రజలు స్వామికి అఖండ స్వాగతం సమర్పించారు. ఆ జన సమూహంలో అనేక మంది బాలురున్నారు. ఆ బాలురందరినీ పిలిచి శ్రీరామాయ నమః అని నూరు పర్యాయాలు వ్రాసి ఆ వ్రాసిన పత్రాలను తనకు చూపించవలసిందిగా స్వామి వారికి చెప్పారు. అదేవిధంగా వారంతా శ్రీరామాయ నమః అని నూరు సార్లు వ్రాసి ఆ పత్రాలన్నింటినీ స్వామికి సమర్పించారు. వారందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కామాక్షి అమ్మవారి బంగారు ముద్రను స్వామి బహుకరించారు. వారిలో ఒక బాలునికి అమ్మవారి ముద్ర ఇవ్వబోతూ స్వామి అరవంలో సొల్లు సొల్లు, నీవు వ్రాసింది నీ నోటితో చెప్పు చెప్పు అని ఆదేశించారు. అక్కడ స్వామి చుట్టూ మూగిన పండితులందరూ అయం మూకహ అయం మూకహ, అతడు మూగవాడు మూగవాడు అని సంస్కృతంలో స్వామికి విన్నవించారు. అయినా స్వామి వారి మాటలను విననట్టుగా మరలా ఆ పిల్లవాని వైపు తిరిగి నీ సొల్లు సొల్లు, నీవు చెప్పు చెప్పు అన్నారు. అంతటా ఆ బాలుడు శ్రీరామాయ నమః అని అందరూ వినేట్టు బిగ్గరగా అన్నాడు. మూకం కరోతి వాచాలం. ఈ సంఘటన శ్రీ కల్లూరి వెంకట సుబ్రహ్మణ్య దీక్షితులు గారు స్వయంగా చూచినది. వరకట్నాలను నిషేధించాలి. వరకట్నాలు పుచ్చుకోరాదు. ఆడంబరం కోసం వివాహాదులలో అనవసరమైన ఖర్చులు చేయరాదు. స్త్రీలు, విశేషించి శ్రీమంతులైన వారు పట్టుచీరలు ధరించరాదు. మధ్యతరగతి కుటుంబాల దుస్థితికి కారణమవుతున్న కాఫీ, టీలను మానివేసి వాటి బదులు గంజి లేక మజ్జిగలను పానీయాలుగా పుచ్చుకోవాలి. జై సాయి మాస్టర్.